AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి మన వీడియోలో వచ్చేసరికి పిల్లల్ని బ్రతికించటం ఎలా, నాటుకోడి పిల్లల్ని బ్రతికించుకోవటం ఎలా అనేది ఇవాళ చూద్దాము. ఓన్లీ ఇందులో నా ఎక్స్పీరియన్స్ను మాత్రమే నేను చెబుతానండి. ఎందుకంటే నేను నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చాలా కోడి పిల్లల్ని లాస్ అయిన తర్వాత వివిధ వివిధ రకాలుగా ఎక్స్పెరిమెంట్లు చేసిన తర్వాత నేను ఇది బెస్ట్ ఆప్షన్ అని నేను ఎంచుకొని నేను చేసేటువంటి పద్ధతిని మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా ఒక్కసారి పాటించి చూడండి. మీకు ఏమన్నా నచ్చి మీకు సక్సెస్ అయితే అంతకంటే ఆనందకరమైనటువంటి విషయం ఏమీ లేదు. ఇక్కడ మనం పిల్లల్ని బ్రతికించుకోవాలి అంటే ముఖ్యంగా మూడు రకాలైనటువంటి పద్ధతులు ఉంటాయండి. నేను మాత్రం ఈ మూడు రకాలని ఎక్స్పెరిమెంటల్గా చేసి ఫైనల్గా ఒకదానికి కన్క్లూజన్కి వచ్చాను. అవేంటో మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మూడు రకాలైనటువంటి పద్ధతుల్లో మొదటిది వచ్చేసరికి ఒకటి తల్లి దగ్గర నుంచి తల్లి దగ్గర ఉంచి మనం పిల్లల్ని పెంచుకోవటం. ఇది మ్యాక్సిమం అందరు చేసేటువంటి పద్ధతే. కాకపోతే ఇది కాలాలను బట్టి, అంటే మనకి వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం, ఈ రీజన్స్ ఏ అయితే కాలాలు ఉంటాయో వీటిని బేస్ చేసుకొని, ఓకేనా, వీటిని బేస్ చేసుకొని మనం పిల్లల్ని పెంచుకోవటం అనేది ఒక పద్ధతి. ఈ రెండో పద్ధతి వచ్చేసరికి మనం పుట్టిన మొదటి రోజే పిల్లల్ని విడదీసి సాదటం అనేది, పిల్లల్ని విడదీసి వేరే దగ్గర ఒక కేజ్లోనో వేరే దగ్గర ఎక్కడో పెట్టి వాటి సంరక్షణ చూసుకుంటూ ఉండటం అనేది రెండవ పద్ధతి. ఇక మూడో పద్ధతి వచ్చేసరికి తల్లి దగ్గరే ఒక ట్వంటీ డేస్ కానీ ఒక వన్ మంత్ కానీ, మినిమం ఫిఫ్టీన్ డేస్, ఒక పదిహేను రోజుల నుంచి వన్ మంత్ వరకు తల్లి దగ్గరే ఉంచి, తల్లి సంరక్షణలోనే ఉంచి, ఆ తల్లిని కూడా ఒక కేజ్లో ఉంచి, విడిగా బయటగా బయటికి తీసి కాదండి, ఒక కేజీలో ఒకటే దగ్గర తల్లిని పిల్లల్ని ఒకటే దగ్గర ఉంచి పెంచి తర్వాత ఒక నెల తర్వాత లేదా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత విడదీసి పెంచడం అనేది మూడో పద్ధతి. ఈ మూడిట్లలో నేనేం చేస్తాను అనేది వీటిలలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మూడిట్లలో మొదటి పద్ధతి తల్లి దగ్గర ఉంచి పెంచటం అనేది. తల్లి దగ్గర ఉంచి పెంచచ్చండి, బాగానే ఉంటుంది. కాకపోతే ఇది తొంభై తొమ్మిది శాతం అనేది ఇప్పుడు మనకున్నటువంటి సిచ్యువేషన్లో ఫెయిల్ అవుతున్నటువంటి కండిషన్స్. ఎందుకంటే చాలామంది ప్రాబ్లమ్ని ఫేస్ చేసేది అదే, ఫెయిల్ అవుతున్నాయి. ఎందుకంటే కొన్ని రోజులు బాగానే ఉంటాయి, ఒక తల్లి దగ్గర ఉన్న తర్వాత ఒక టెన్ డేస్ బాగానే ఉంటాయి, ఫిఫ్టీన్ డేస్ బాగానే ఉంటాయి, తర్వాత చనిపోతున్నాయి అనేది ఎక్కువ కంప్లైంట్లు ఉన్నది. వీటిని ఎలా అంటే మనం ఎండాకాలం తల్లి దగ్గర నుంచి పెంచవచ్చు, అవి బాగానే ఉంటాయి. ఎందుకంటే వెదర్ కండిషన్స్ వాటికి సెట్ అవుతుంది. ఎందుకంటే టెంపరేచర్ అనేది కోడికి థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ డిగ్రీస్ కావాలి కాబట్టి కోడిపిల్లకి బాగానే ఉంటుంది. ఎండా ఎండాకాలం వరకు బాగానే ఉంటుంది. కాకపోతే చలికాలం, వర్షాకాలం ఈ రెండు కాలాలు మాత్రం తల్లి దగ్గర ఉంచి పెంచకండి. నేను పాటించే పాటించేటువంటి పద్ధతి అదే. తల్లి దగ్గర ఉంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని పెంచకండి. అలా పెంచితే చాలా వరకు మొటాలిటీ అనేది, చాలా వరకు పిల్లలు అనేవి చనిపోతాయి. కాబట్టి ఆ పద్ధతిని చలికాలం, వర్షాకాలం మాత్రం పాటించకండి. మరి చలికాలం, వర్షాకాలం మరి ఏ పద్ధతిని పాటించాలి? నేను చేసేటువంటి ఈ రెండు ఈ మూడు పద్ధతుల్లో నేను చేసేవి రెండు. ఆ రెండిట్లలో తొంభై శాతం నేను ఏదైతే రెండో పద్ధతి ఉంటుందో, అంటే తల్లి దగ్గర ఒక పదిహేను నుంచి నెల రోజులు, నేనైతే ఇరవై నుంచి నెల రోజులు ఉంచుతాను. అంటే పిల్లల గ్రోతింగ్ని బేస్ చేసుకొని ఇరవై నుంచి నెల రోజులు ఉంచుతాను. నెల రోజుల తర్వాత ఆ పిల్లల్ని తల్లి దగ్గర నుంచి విడదీసి సపరేట్గా ఒక దగ్గర పెట్టి పెంచుతాను. వాటిని ఎలా పెంచాను ఏంటనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను పాటించేటువంటి పద్ధతి మాత్రం చలికాలం అండ్ వర్షాకాలం ఈ రెండు కాలాలు మాత్రం ఖచ్చితంగా తల్లి దగ్గర ఒక ఇరవై రోజుల నుంచి నెల రోజులు ఉంచి, ఆ తర్వాత తల్లి దగ్గర నుంచి పిల్లల్ని విడదీసి నేనే పెంచుకుంటాను, నేనే సంరక్షించుకుంటాను. ఈ ఈ టైం కూడా ఎందుకు అంటే అవి ఎలా తినాలి, ఎంతవరకు ఎలా నీళ్లు తాగాలి, ఎలా తినాలి, ఏమేమి తినాలి, అసలు ఎలా వాటిని ఏరుకొని తినాలి ఏంటనేది మొత్తం కూడా తల్లి నేర్పిస్తుంది. కాబట్టి ఈ fifteen days, twenty days, one month వరకు మాత్రం తల్లి దగ్గర పెంచుతాను. తర్వాత వాటిని విడదీస్తాను. ఇప్పుడు మనం చూసేది ఇప్పుడు ప్రజెంట్ ఏప్రిల్ నెల ఎండాకాలం కాబట్టి నేను తల్లి దగ్గర ఉంచే పెంచుతున్నాను. ఇందులో మోర్టాలిటీ రేట్ అనేది మ్యాక్సిమం ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ తప్ప ఎక్కువ లేదు నాకైతే ఈ ఎండాకాలం కాబట్టి. ఇది కూడా నా ఎక్స్పీరియన్స్ని మాత్రమే చెబుతున్నానండి. కావాలంటే మీరు ఈ ఎండాకాలం కూడా మీరు ఏదైతే ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ తల్లి దగ్గర ఉంచి విడదీసి పెంచుకోవచ్చు. అది ఇంకా ఉత్తమమైనటువంటి పద్ధతి, చాలా మంచి పద్ధతి అది నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మోర్టాలిటీ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు తల్లిని పిల్లల్ని ఒక కేజీలో ఉంచుతాము, ఒక గాబులో ఉంచుతాము. తర్వాత విడదీసి వాటిని సపరేట్గా వేరే రూమ్లో కానీ వేరే గాబులో కానీ వేసి పెంచుకోవటం అనేది చాలా మంచి పద్ధతి. ఎందుకంటే కొత్తగా ఫార్మింగ్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఈ పద్ధతిని పాటిస్తే మీకు ఖచ్చితంగా పిల్లలు అనేవి బ్రతకడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఎందుకంటే అండి నేను ఆల్రెడీ నేను ఆల్రెడీ సంవత్సరంన్నర నుంచి నేను కోళ్ళను పిల్లల్ని వీటిని పెంచుతున్నాను. కాకపోతే నేను దగ్గర దగ్గర ఒక ఎయిట్ మంత్స్ వరకు కూడా చాలా పిల్లల్ని, అంటే మీరు చెబితే నమ్ముతారో నమ్మరో, ఐదు వందల కంటే ఎక్కువ పిల్లల్ని నేను లాస్ పోవటం జరిగింది. ఒక తల్లికి పది పిల్లలు పదిహేను పిల్లలు పుడితే దానికి లాస్ట్కి వచ్చేసరికి రెండు మూడు మిగిలాయి. ఎందుకంటే నాకు అప్పుడు అది తెలియలేదు, నా ఎక్స్పీరియన్స్కి అది సెట్ అవ్వలేదు, నేను దాన్ని చూసుకోలేకపోయాను. ఎందుకంటే నేను కూడా అందరిలాగానే విలేజెస్ ఎలాగైతే విలేజెస్లో పెంచుతారో ఓ తల్లిని ఓ పది రోజులు పదిహేను రోజులు ఒక కేజీలో ఉంచేవాడిని. అప్పుడు బాగానే ఉండేవి పిల్లలు. ఎప్పుడైతే బయటకు వదిలిపెడతానో బయటకు వదిలిపెట్టినప్పుడు ఆటోమేటిక్గా చిన్నగా స్లోగా మోటాలిటీ అనేది జరగటం స్టార్ట్ అవుతుంది. పిల్లలు ముడుచుకొని పోవటం, ఎన్ని యాంటీబయాటిక్స్ పౌడర్స్ వాడినా లేదా ఏదైతే విమ్రాలు కానీ బూస్టర్స్ ఏవైతే ఉన్నాయో ఇమ్యూనిటీ బూస్టర్స్ వాటిని వాడినా కూడా పిల్లలు చాలా వరకు చనిపోవటమే జరుగుతుందని బతికే కావు. ఐదు వందల కంటే ఎక్కువ పిల్లల్ని నేను లాస్ అవ్వటం జరిగింది. ఆ తర్వాత తర్వాత నేను నా ఎక్స్పీరియన్స్లో నేను నేర్చుకున్నటువంటి పద్ధతి ఇలా కాదు, ఒక fifteen days twenty days one month తల్లి దగ్గర ఉంచాలి ఒక కేజీలో. తర్వాత తల్లి దగ్గర నుంచి పిల్లల్ని ఒక టూ బ్యాచెస్ త్రీ బ్యాచెస్ విడదీసి మళ్ళీ సపరేట్గా వేసి పెంచుకోవాలి అని నేను స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ చేసిన తర్వాత ఒక రెండు బ్యాచెస్ మాత్రం నాకు సక్సెస్ కనపడింది. అవేంటి అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తున్నవి నేను తల్లి దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఉంచి సపరేట్ చేసినటువంటి ఒక బ్యాచ్ అండి. ఇవి వచ్చేసరికి నాకు చలికాలం అనేది వీటి ఇవి పుట్టడం జరిగింది. అక్కడి నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తల్లి దగ్గర ఉంచిన తర్వాత సపరేట్ చేసి వీటికి ఒక రూమ్ ఏర్పాటు చేసి వీటిని సపరేట్గా పెంచాను. నేను వీటిలలో నాకు అప్పుడు ఉన్నటువంటి సోర్సెస్ని బేస్ చేసుకొని ఒక చిన్న రూమ్ వేసుకున్నాను, వీటికి లైటింగ్ పెట్టుకున్నాను. వీటిని నేనే పర్సనల్గా టేక్ కేర్ చేసుకొని నేనే పర్సనల్గా చూసుకుంటూ వీటిని బ్రతికించుకున్నాను. అందుకనండి కాలాన్ని బేస్ చేసుకొని ఏదైతే వర్షాకాలం కానీ చలికాలం ఉంటుందో అటువంటి టైంలో తల్లి దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఉంచి సపరేట్ చేసుకొని పెంచుకోవటం అనేది మంచి పద్ధతి. వీటి తర్వాత నాకు ఇంకొక బ్యాచ్ అనేది రావటం జరిగింది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఇంకొక బ్యాచ్ అండి. ఇవి ఇప్పుడు టూ మంత్స్ చిక్స్. వీటిని కూడా అలానే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తల్లి దగ్గర ఉంచి సపరేట్ చేయటం అనేది జరిగింది. ఇలా వీటికి కూడా నేను సపరేట్ ఒకటే రూమ్లో మళ్ళీ పార్టీషన్ చేసుకొని వీటిని సపరేట్ చేసి పెంచడం అనేది జరిగింది. కాబట్టి ఈ పద్ధతిని నేను పాటించిన తర్వాత నాకు ఒక డెబ్బై ఎనభై పిల్లలు పుడితే వాటిల్లో దగ్గర దగ్గర ఒక అరవై పిల్లల వరకు, ఒక డెబ్బై పుడితే అరవై పిల్లల వరకు కూడా నేను బ్రతికించుకోవటం జరిగింది. అదే నేను బయట వదిలేసిన సిచ్యువేషన్స్లో, అంటే తల్లి నుంచే తల్లే పెంచుకుంటుంది అని వదిలేసిన సిచ్యువేషన్లో నాకు ఓ డెబ్బై పిల్లలు అరవై పిల్లలు పుడితే నాకు నియర్లీ పది నుంచి పదిహేను పిల్లలు కూడా బతకటం అనేది చాలా కష్టమైంది. కాబట్టి ఈ పద్ధతిని పాటించండి. ఎప్పుడైనా ఎండాకాలం కావచ్చు, ఎప్పుడైనా కూడా నేను దాన్ని కూడా ఇప్పుడు ఎండాకాలం ఉన్నటువంటి బ్యాచ్ని కూడా ఎక్స్పెరిమెంటల్గా చూస్తున్నాను. అసలు అవి బతుకుతాయా లేదా, ఎండాకాలం ఎలా ఉంటాయి ఏంటనేది ఎక్స్పెరిమెంటల్గా చూద్దామని ఒక ఫైవ్ సిక్స్ కోళ్ళకి, ఐదు ఆరు కోళ్ళకి అలానే పిల్లల నుంచి వాటిని చూడటం జరుగుతుంది. మిగతా వర్షాకాలం చలికాలం మాత్రం ఇలా ఏ అయితే పిల్లల్ని సపరేట్ చేసుకుంటారో, ఇలా పిల్లల్ని ఏ అయితే సపరేట్ చేసి పెంచుకుంటారో ఇది మంచి పద్ధతి. ఇలా పెంచుకోండి, మంచిగా మోటాలిటీ ఏది లేకుండా మంచిగా బతుకుతాయి. కాబట్టి మిత్రులారా, మీకు పిల్లల్ని ఎలా పెంచాలి అనే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.